నెల్లూరు జిల్లా కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద జలదంకి మండలం గట్టుపల్లి గ్రామానికి చెందిన దళితులు నిరసన కార్యక్రమం చేపట్టారు. రెండు ట్రాక్టర్లు, ఆటోలలో సుమారు 200 మంది దళితులు శుక్రవారం కావలి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని నిరసనలు తెలిపారు. అనంతరం ఆర్టీఓ వంశీ
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
సమస్యని ఇంకా జటిలం చేస్తూ కాలయాపన చేస్తున్నారు. ఈ సమస్యని తొందరగా పరిష్కారం చూపకపోతే మేమందరం వచ్చేసి ఇంటింటి వాళ్ళని అందరం కలిసి ప్రతి ఒక్కరిని జిల్లా కలెక్టర్ గారి దగ్గరకు పోయేసి మా ఇస్తాము. దీని మీద అవసరమైతే మేము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి దగ్గరకైనా పోయేసి మా కుటుంబాలందరూ ఒకటే కూర్చొని మా పరిష్కారం అయ్యే దిశగా వచ్చిన దాకా మేము అక్కడి నుంచి కదిలే పరిస్థితుల్లో ఇంకా ఉండము. ఇప్పటికే దగ్గర దగ్గర 17 సంవత్సరాలు పూర్తి అయినది. కాబట్టి మీరందరూ దయచేసి మాకు సహాయం చేయించవలసిందిగా కోరుచున్నాం.
9వ సంవత్సరంలో దళితులకి ఇచ్చినటువంటి, మాలమాదిగలకి ఇచ్చినటువంటి భూములని ఈరోజు ఆ గట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు వాటిని ఆక్రమించి ప్రభుత్వము ఇచ్చినటువంటి భూములని వాళ్ళు స్వాధీనంలో ఉంచుకొని ఈరోజు 145 మంది దళితులకి ఇచ్చినటువంటి భూములని 217 ఎకరాలని వాళ్లే ఆక్రమించుకొని వీళ్ళకి ఎటువంటి హక్కు లేదని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి దానిని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి హక్కుని కాలరాయకుండా న్యాయబద్ధంగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి భూమి పత్రాలు ఉన్నప్పటికీ కూడా పట్టాదారు పాసుబుక్కులు ఇవి ఉన్నప్పటికీ కూడా వాళ్ళని భూముల్లోనికి పోనీకుండా ఉండడం అనేది దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా ఇలానే కొనసాగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ఉధృతం చేసి వాళ్ళకి భూములు వచ్చేంత వరకు పోరాడతామని మేము హ్యూమన్ రైట్స్ తరఫున ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము. వాళ్ళ భూములని వాళ్ళకి త్వరగా రెవెన్యూ వాళ్ళు స్వాధీనం చేయవలసినదిగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ వచ్చినటువంటి ఆ 145 కుటుంబాలు వాళ్ళకి భూములని హ్యాండ్ఓవర్ చేయాలని, స్వాధీనపరిచి సాగు చేసుకునే విధంగా అన్ని విధాలా కల్పించాలని కోరుకుంటూ ఉన్నాం.
ప్రభుత్వం వారికి నమస్కారం. 2009 నుంచి మా జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, గట్టుపల్లి అర్జున్ వాళ్ళు మేము. మాలా మాదిగలకు ఇచ్చిన పొలం అంతా దానికి మాకు ఇయటమే లేదు. ఇప్పటికీ మా పొలాలలోకి మమ్మల్ని పోనీయటం లేదు.
ఇటు చూడమ్మా,
దయచేసి మా పొలాలలోకి మమ్మల్ని పోనిచ్చి మా పొలాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయమని వేడుకుంటున్నాము.
ఇటు చూస్తా మాట్లాడా.
15 తేదీన
మా గట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనాధీన భూములు అప్పటి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, కె రామ్ గోపాల్ గారు ఆదేశాల మేరకు మాకు ప్రతి ఒక్కళ్ళకి ఒక ఎకరా 50 సెంట్లు చొప్పున 145 కుటుంబాలకి పట్టాలు 1B manual అయ్యి మంజూరు చేసినారు. అది మంజూరు చేసి సర్వే చేసి మాకు భూములు ఇచ్చే సమయంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు అయినటువంటి పెత్తందారులు హైకోర్టు పోసి స్టే తెచ్చి స్టేటస్ కో తెచ్చి అప్పటి నుంచి ఆ భూములను ఆపేనున్నారు. సరే, మేము ఆ భూములు కావాలని చెప్పి మాలో మేమందరం కలిసి అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నా కాలయాపన జరుగుతూనే ఉంది. కౌంటర్లు ఫైల్ చేసామన్నారు, స్టేటస్ కో వెకెట్ అయింది అంటున్నారు. కానీ వాళ్ళ భూముల్లో నుంచి మాత్రం ఈ రోజుకి పంపించలేదు. పంపించకపోయినా మేము అదేమని అని అడుగుతా ఉంటే చేస్తా ఉన్నాం ప్రాసెస్ అని చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్న సందర్భంలో 3 నెలల నుంచి మళ్ళా మా గ్రామంలో రీసర్వే జరుగుతుందని కొందరు ఖాళీగా ఉన్నటువంటి భూములపై కన్నేసి పెత్తందారులైనటువంటి రెడ్డి గారు కమ్మవాళ్ళు మళ్ళీ వచ్చి సాగు చేస్తూ ఉంటే పై విషయాన్ని మేము రెవెన్యూ అధికారులకు తెలియజేశాం. తెలియజేసి మా దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారముగా మాకు ఆ భూమి మా హక్కు కాబట్టి వాళ్ళు ఈ విధంగా మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని తెలియజేస్తే వాళ్ళు ఫోన్ల ద్వారా మెసేజ్ చెప్పి ఆపండి అని చెప్పినారు. చెప్పినా కూడా వాళ్ళు ఆపకుండా భూముల్ని సాగు చేస్తూ ఉన్నారు. ఆ సాగు చేస్తున్న సమయంలో మళ్ళీ మేము తిరిగి రెవెన్యూ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు రెవెన్యూ వాళ్ళు మేము అందరం పోయి ఆపాము. ఆపిన తర్వాత అప్పటి నుంచి ఆ భూముల్లోకి వాళ్ళు పోనీయకుండా అప్పటి ఎంఆర్ఓ గారు మేడము, ఇప్పుడు ప్రజెంట్ ఏవోగా ఉంది ఇక్కడ, ఆ మేడం వాళ్ళని పిలిపించి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోకి మీరు ఎలా పోతారు, ఒకవేళ స్టేటస్ కో ఉంటే దాన్ని మాత్రమే ఉంచుకోండి, మిగతా వాటిలోకి పోవద్దు దయచేసి మేము చెప్పిన దాకానని చెప్పింది. తర్వాత మేము ఖాళీగా ఉన్నటువంటి భూముల్లోకి మా భూముల్లోకి మేము పోయేసి అందరం తలా 10 రూపాయలు డబ్బులు తీసుకొని దాన్ని తలా కొంచెం తీసుకుందాం, ఎప్పుడైనా సాగు చేసుకుందాం, అప్పటి నుంచి అట్టే ఆగిపోతా ఉందని చెప్పేసి 3 నెలల క్రితం ఇక్కడికి వచ్చి ఇదే స్థానంలో మేము పేపర్ స్టేట్మెంటు ప్రెస్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చి మేము మా భూముల్లోకి మేము పోయి మేము సాగు చేస్తూ జంగిల్ తీసుకుంటూ ఉంటే అప్పుడు మళ్ళా ఎంఆర్ఓ గారు జంగిల్ ఆపించండి అని చెప్పేసి ఆపిచ్చారు. మేడం ఎందుకు ఆపిస్తున్నారు, ఏమిటి కారణం, మాకు ఎందుకు ఆపుతున్నారు మా భూములు కాకుండాను అని అడిగాము. సమాధానం లేకుండా మా అది మేము ప్రాసెస్ అండి, ఇది చూడాలండి అది అని చెప్తా ఉంది. ఎంత రాజకీయ ఒత్తిళ్ళైనా కూడా మేము కూడా అందరికీ ఓట్లు వేస్తే మేము ఆ ఓట్ల ద్వారానే గెలిచారే కానీ మాకు గట్టుపల్లి గ్రామంలో 2 బూతులు ఉన్నాయి. ఆ 2 బూతుల్లో ఉన్నటువంటి మెజార్టీ ఆ బూత్లో వచ్చేసి మెజార్టీ మా ద్వారానే వచ్చింది. అందరూ మేము కూడా తెలుగుదేశం కేసాం. కానీ కేవలం ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఆ పెత్తందారులు మాటలు చెప్తున్నారో ఆ ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఈ అధికారులు కూడా వాళ్ళకే.